గుండెలన్నీ ఒక్కటిగా నీ పేరు తలిసెను, మా పేద గుడిసెల్లోన నీ మంచి నిలిసెను. జెండలన్నీ ఒక్కటిగా ఓ కీడు తలిసెను, నీ నవ్వు చాలంటూనే ఈ జనం మురిసెను. నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెను, నువ్వు చేసిన సాయం ఊరూర నిలిచెను. మళ్ళీ నీ కోసం గొంతెత్తి పిలిచెను. సిద్ధం సిద్ధం.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలన్నీ ప్రతి పేద కుటుంబం నా కుటుంబం అని ప్రతి ఒక్కరికి సమన్వయం చేసిన ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. విధంగా ఈరోజు లంచాలు లేకుండా ప్రభుత్వం రావాలంటే మన జగనన్న ప్రభుత్వమే కావాలంటే మన జగనన్న ప్రభుత్వమే కావాలి. ప్రతి పేదవారు బాగుండాలంటే మన జగనన్న ప్రభుత్వమే కావాలి. ప్రతి ఒక్కరూ మనం సుఖ సంతోషాలతో ఉండాలంటే మన జగనన్నను ప్రతి ఒక్కరూ ఇంటికి పోయి ఆలోచించి ఇంటికి పోతే ఫ్యాన్ గుర్తు మాత్రమే మనకు గుర్తుండాలి. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి మేకపాటి కుటుంబం గత 30 సంవత్సరాలుగా ఉదయగిరికి ఎన్నో అభివృద్ధి రాజకీయ కుటుంబంగా నిలిచి ప్రతి కాలేజీని కానీ మన విద్యార్థులందరికీ కూడా ఎంతో సపోర్ట్ గా ఉండి ముందుకు వచ్చినటువంటి మేకపాటి కుటుంబాన్ని మీరందరూ ఆదరించాలని అందరినీ చేతులు జోడించి
మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేశారు. ఆయన ఏదైనా సరే చెప్పగలిగి చేసిందే చెప్తాడు, చేయగలిగితేనే చెప్తాడు, లేకపోతే అటువంటిది ఏ మాత్రం కూడా చెప్పడు. అటువంటి కరెక్ట్ గా చెప్పే మనిషి జగన్మోహన్ రెడ్డి. నేనే కానీ మీకు సహాయం చేస్తుంటేనే నాకు ఓటేయండి, లేకపోతే అవసరం లేదు అనే పద్ధతిలో చెప్తుండ్రు. అంత దమ్ము ధైర్యం ఉన్న మనిషి ఒక జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు అయితేనేమి, ఆయన మనల్ని కాపాడే పద్ధతిలో అయితేనేమి, ఏ విధంగా అయినా సరే మనం జగన్మోహన్ రెడ్డి గారికి మన ఉదయగిరి మెజార్టీ చూపించాలా. 175కి 175 సీట్లు గ్యారంటీగా వస్తాయని నేను కూడా ఆశిస్తున్నాను. ఏమైనా సరే మన ముఖ్యమంత్రి ఇదే విధంగా కనీసం 30 సంవత్సరాలు ఆయన కంటిన్యూ కావాలి. అయిన రోజు ఆంధ్రప్రదేశ్లో పేదరికం అనేది ఏ రూపంలో కూడా ఉండదు. ఖచ్చితంగా దరిద్రము పేదరికము అనేది లేకుండా ఖచ్చితంగా చేయగలిగిన ఏకైక మగవాడు జగన్మోహన్ రెడ్డి.
వెలుగుదారులేసినావు, మీ ఇంటి బిడ్డను నేనేనంటూ పెద్ద దిక్కై వచ్చినావు. మంచి జరిగి ఉంటేనే ఓటెయ్యండని అంటావన్నా, ఈ మాట చెప్పే దమ్ములున్న లీడరు ఎవరున్నారన్నా? వైసీపీ జెండా ఎత్తి అడుగులు వేస్తాము, ఫ్యాను గుర్తుకోటు తీరుతాము, మళ్ళీ నిన్నే అన్నో గెలిపించుకుంటామన్నా. సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, సుద్ధం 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 రా, గెలుపు మనదే యుద్ధం రా.
ఈరోజు మేకపాటి వారు చేసిన అభివృద్ధి కానీ చూసుకుంటే 45 ఎకరాలు అప్పట్లోనే నవోదయ స్కూల్కి ఇచ్చినారు.
అక్క చెల్లి పిలిచే ప్రేమల కోవెల నువ్వే అన్నా, మహిళా తల్లుల మంచిని కోరే మా పెద్దన్నా ఓ జగనన్నా.
అలాగే డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసినారు ఉదయగిరిలో. అలాగే 250 కోట్లు విలువ చేసిన ఇంజనీరింగ్ స్థలము మరియు భవనాలు అగ్రికల్చర్ యూనివర్సిటీ కోసము తృణప్రాయంగా వాళ్ళు విరాళంగా అందించారు.
ఆంధ్ర రాష్ట్రం నీ గుండె శబ్దం, నిరుపేద కడుపుల మెతుకువు నీవు, మా గుండె చీల్చిన నీ రూపమన్నా, ప్రగతిని పంచిన నేస్తం అన్నా.
సో మేకపాటి కుటుంబం అంటే చేతికి వెముకుండదని వాళ్ళు మళ్ళీ నిరూపించి ఈరోజు మేనిఫెస్టోతో ముందుకొచ్చాడు.
ఫ్యాను గుర్తు మాది, వైఎస్ఆర్ జెండా మాది, గెలిచే లక్ష్యం ఇది, విజయం పక్క మరి.
మీరందరూ ఒకటి గమనించాలా, మళ్ళా 2-3 రోజుల్లో ఒక దొంగ మేనిఫెస్టో కూడా వస్తుంది.
అన్నా జగనన్న అందరి ఆప్తుడవే.
దాన్ని మీరందరూ నమ్మద్దని నేను చెప్తా ఉన్నాను.
సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
ఎందుకంటే 2014లో మనందరం చూసుకున్నట్టయితే ఆ దొంగ మేనిఫెస్టోలో 6,000 అలివిగాని హామీలు వచ్చినాయి. అందులో కేవలం 10% కూడా వాళ్ళు పూర్తి చేయకుండానే పూర్తి హామీలు వస్తానే ఉంటాయి.
ఓహో సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
రుణమాఫీ అని చెప్పినాడు, రైతులకు 87,000 కోట్ల టకోరా పెట్టినాడు. మన అక్క చెల్లెమ్మలకు 17,000 కోట్ల టకోరా పెట్టినాడు.
సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
1,00,000 కోట్లు అందరిని ఎత్తిన టోపీ పెట్టినాడు. అందుకే ఆ దొంగ హామీలు మళ్ళీ వస్తాయన్న ఎవరు ఒక్కరు కూడా నమ్మద్దు, ఆ దొంగ హామీలను నమ్మద్దు.
వేశాడు వెలుగు బాట, పేదోళ్ళ గెలుపు బాట, చేశాడు మంచినట, ఇంటికొక్క ప్రగతి తోట, వేద్దాము ఫ్యాను కిక్క, కూటమి పరుగు బెట్ట.
మన జగనన్న చెప్పినాడంటే ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఈ రోజు అక్క చెల్లెమ్మలందరూ మీరు గుర్తుపెట్టుకోవాలా, ఏ ముఖ్యమంత్రి రాష్ట్ర చరిత్రలోనే 2019లో ఆయన పాదయాత్ర చేసినప్పుడు ప్రజల కష్టాలను చూసిలో నుంచి ఆయన గుండెల్లో నుంచి వచ్చిన మేనిఫెస్టో అది.
సిద్ధం ఓర సిద్ధం ఓ సిద్ధం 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 రా, యుద్ధానికి సిద్ధం రా, శుద్ధం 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 రా, గెలుపు మనద యుద్ధంలా.
కాబట్టి జగనన్న ఖచ్చితంగా మనందరూ మంచి కోరుకునే ముఖ్యమంత్రి. అటువంటి ముఖ్యమంత్రి మనం మళ్ళీ పోగొట్టుకోకూడదు.